అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ నెల పెన్షన్ సంబంధించి కాను మనకి ఈ యొక్క పెన్షన్ నిధులు విడుదలపై అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అయితే మీకు ముందు నుంచి చెప్తూనే వస్తున్నాను, గత ప్రభుత్వంలో మనకి ఆసరా పెన్షన్ కింద 2016 రూపాయలు, అలాగే దివ్యాంగుల పెన్షన్ కింద 3016 రూపాయలు అందించేవారు అనమాట. అయితే దీనికి సంబంధించి గాను ఈ యొక్క ప్రభుత్వం దాని యొక్క ఆసరా పెన్షన్ని చేయూత పెన్షన్ కింద మార్చి పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. అందులో మనకి వృద్ధుల వితంతువులు చూసుకుంటే 4016, దివ్యాంగులకి 6016 రూపాయల చొప్పున అందించబోతుంది. అయితే దీనికి సంబంధించి కూడా నిధులు కేటాయించిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం మనకి ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి స్పష్టం చేయడం జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తానండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. ఇక్కడ మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి గాను మీకు ఇందాక చెప్పినట్లుగానే మనకి 4016, 6016 రూపాయల చొప్పున అందించబోతుందన్నమాట. సో మనకి తొందరలోనే నిధులు కేటాయించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమని తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా 22,000 కోట్ల నిధులు అవసరమయ్యే అవకాశం ఉందని చెప్పి అంచనా అయితే వేస్తుందండి. అయితే మనకి తొందరలో నిధులు అనేవి విడుదల చేయబోతుందన్నమాట. సో మనకి తొందరలోనే పంచాయతీ ఎలక్షన్స్ అయితే రానున్నాయి. ఆలోపు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులైతే వేస్తుందండి. అయితే దీనికి సంబంధించి గాను మీరు ఏ యొక్క జిల్లాలో ఉన్నా కానీ పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగిందనమాట. సో దీనివలన మీరు ఎక్కడున్నా కానీ ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోగలుగుతారు. సో దీనికి సంబంధించి కూడా మనకి త్వరలో కేటాయించి విడుదల చేయబోతుందండి. రేపు ఎల్లుండిలోగా దీనిపై అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు దీనిపై అధికార ప్రకటన వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.